సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విక్కీ కౌశల్ అండ్ రష్మిక మందన వీళ్ళ జంటగా వచ్చిన సినిమా Chhava Movie ఫుల్ పాజిటివ్ టాక్తో విడుదలై 3 రోజుల్లో 100 కోట్ల కలెక్షన్స్ వచ్చాయని కూడా వార్తలు వచ్చేస్తున్నాయి సార్. అయితే ఈ సినిమా పుష్ప రికార్డ్స్ని బ్రేక్ చేసే విధంగా అడుగులు వేస్తుందని కూడా చాలామంది మాట్లాడేస్తున్నారు. మరి ఆ టాక్ ఆ రేంజ్లో టాక్ వచ్చింది కూడా, మరి ఆ పుష్ప రికార్డ్స్ని బ్రేక్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా సార్? ప్రజెంట్ రికార్డ్స్ చూస్తే మీకేమనిపిస్తుంది?
అంటే ప్రస్తుతం మహారాష్ట్రలో మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది ఈ సినిమా. అలాగే ఇతర ప్రాంతాల్లో పర్టికులర్గా హిందీ బెల్ట్లో బాగానే నడుస్తోంది. బాగా నడవటానికి కారణం ఏంటంటే ఈ సినిమాలో ఈ వార్ ఎపిసోడ్స్ అన్నీ కూడా చాలా బాగా చిత్రీకరించాడు డైరెక్టర్ గారు. దాంతోపాటు దాన్ని బ్యాలెన్స్ చేస్తూ అదే స్థాయిలో పాత్రల మధ్య భావోద్వేగాలు నడిపాడు. అది వర్కౌట్ అయింది. ఆ డ్రామాని బ్యాలెన్స్ చేసేటువంటి యాక్షన్ సీన్స్ ఈ రెండు కలిసి సినిమాని ఒక పాజిటివ్ వైబ్తో నడుస్తోంది, సినిమా వెళుతోంది. అయితే ఇంకొక మాట వినిపిస్తోంది ఏంటంటే మొత్తానికి బాలీవుడ్ ఊపిరి పీల్చుకుంది. ఇప్పటివరకు సౌత్ హిట్లతోనే మార్కెట్ నడుస్తోంది, వాళ్ళ వైపు నుంచి మేజర్ హిట్స్ ఏమీ లేవు. రెండోది దేశభక్తి లేదు, ఈ ముస్లిం వ్యతిరేకత, పాకిస్తాన్ టార్గెట్టు, ఈ కథలు తప్ప ఇంకేమీ నడవ మార్కెట్లో అనేది ఒక అభిప్రాయం నడుస్తోంది ఈ మధ్య. ఆ అభిప్రాయానికి ఊతమిచ్చేదిగా ఉంది ఈ సినిమా కూడా అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇందులో కూడా ఔరంగజేబు విలన్, శివాజీ కుమారుడి కథ ఇది. శివాజీ కుమారుడిని కట్టడి చేయడానికి ఔరంగజేబు చేసినటువంటి ప్రయత్నం, దాన్ని ఈయన ఎలా ప్రతిఘటించాడు అనే నేపథ్యంలో యాంటీ ఔరంగజేబు సినిమాగా నడుస్తూ నేపథ్యంలో యాంటీ ముస్లింగా కూడా ప్రొజెక్ట్ అవుతుంది. మనకి జై భవానీ వీరశివాజీ అనేటువంటి ఒక నినాదం ఉంది. ఈ నినాదపు ఛాయల్లో ఈ సినిమాలో కూడా ఇలాంటి నినాదాలు హడావిడి ఉంది. ఈ ఎలిమెంట్స్ ఆధారంగా ఈ సినిమా కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు. కానీ కేవలం ఆ నినాదాలతోనే సినిమా నడవట్లేదు. కొంత పాజిటివ్ వైపుకి అది కారణం అయి ఉండొచ్చు మహారాష్ట్ర వరకు, కానీ రెస్ట్ ఆఫ్ the market అది కనెక్ట్ చేసుకుంటోంది. వార్ సీన్స్ బాగా వచ్చినాయి. రెండోది ఎమోషన్ బాగా వర్కౌట్ అయింది సినిమాలో. కాన్ఫ్లిక్ట్ బాగా డిజైన్ చేయగలిగాడు డైరెక్టరు అనేది ఈ సినిమా కనెక్ట్ అవడానికి కారణం. మేము చెప్తున్నటువంటి దేశభక్తి ఎలిమెంటు సౌత్ ఇండియన్ సినిమాల్లో అదే ఉంటుంది. ఆ మధ్య ఆయన మా అనుపమ్ ఖేర్ మాట్లాడాడు, సౌత్ ఇండియన్ సినిమాల్లో కథలు ఉంటున్నాయి, మన సినిమాల్లో కథలు ఉండటం లేదు అని చెప్పి ట్రిబుల్ ఆర్ ఇవన్నీ మాట్లాడాడు ఆయన. ట్రిబుల్ ఆర్, కార్తికేయ ఇవన్నీ మాట్లాడాడు. కార్తికేయ 2లో ఆయన యాక్ట్ చేశాడు.
ఎందుకు అలా మాట్లాడాడు ఆయన అంటే, ఆ మాటలు ఆయనే కాదు కంగనా రనౌత్ కూడా అనేసింది. ఎందుకన్నారు అంటే, ఇటు నుంచి వస్తున్న కథల్లో, సౌత్ నుంచి వస్తున్న సినిమాల్లో కథ కంటే కూడా ఒక దేశభక్తి ఎలిమెంట్ని పెట్టి నడపటం అనేదే ప్రధానంగా నడిచింది. ఏది ఆ ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా రాజమౌళి బాహుబలి విషయంలో ఆయన ఒక జానపదాన్ని ఆశ్రయించాడు, కానీ ట్రిపుల్ ఆర్కి వచ్చేసరికి ఆయన ఫార్ములాలోకి వచ్చాడు. ఆ ఫార్ములా ఏమిటి? ఇప్పుడు అందరూ నమ్ముకున్నటువంటి హిందుత్వ ఫార్ములానే. రామాంజనేయ యుద్ధం అనే దాన్ని, అనే ఒక పౌరాణికాన్ని తీసుకెళ్ళి సోషలైజ్ చేసి బ్రిటిష్ వాళ్ళని శత్రువులుగా నిలబెట్టి కథ నడిపించేశాడు ఆయన. నడిపించేసి హిట్టు అన్నాడు. సో అది కూడా ఫార్ములా, అది కూడా దేశభక్తి ఫార్ములా సినిమానే. అందుకని అల్లూరి సీతారామరాజుని, కొమురం భీమ్ని వీళ్ళందరినీ పట్టుకొచ్చి ఒక గేమ్ నడిపాడు ఆయన. ఇప్పుడు షారూఖ్ ఖాన్, బాలీవుడ్ బాద్షా అని పిలిపించుకున్నటువంటి షారూఖ్ ఖాన్ కూడా ఆర్టికల్ 370 నేపథ్యంలో పాకిస్తాన్ వైలెంట్ రియాక్షన్ని కంట్రోల్ చేసేటువంటి ఒక మిషన్లో భాగంగా మిషన్ నాయకుడిగా ఆయన్ని ప్రొజెక్ట్ చేస్తే తప్ప పఠాన్ సినిమా హిట్టు కొట్టలేదు అని కూడా మాట్లాడారు ఆ రోజున. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమాని కూడా మాట్లాడుతున్నారు, ఈ చావా సినిమాని కూడా. ఇది ఒకటైతే, అంటే సౌత్ ఇండియన్ ఏ కథల్లో, సౌత్ ఇండియన్ సినిమాల్లో కథ ఉంటుంది అని చెప్పే దేశభక్తి కంటెంటు, దాంతోపాటు సౌత్ ఇండియా నుంచి వచ్చినటువంటి నేషనల్ క్రష్ రష్మిక, ఈ రెండు ఎలిమెంట్స్ ఈ సినిమాని నిలబెట్టేశాయని సౌత్ ఇండియన్స్ ఆనందపడుతున్నారు. అయితే బాలీవుడ్ బ్యాక్ అనేది తిరిగి, అంటే బాలీవుడ్ వచ్చేసిందా తిరిగి, వాళ్ళ ప్రాభవం తిరిగి మొదలైందా అంటే అది కనిపించట్లా. ఎందుకు కనిపించట్లేదంటే బాలీవుడ్లో గతంలో మన్మోహన్ దేశాయి లేకపోతే సిప్పి వీళ్ళు ఇలాంటి కథలతో హిట్లు కొట్టల, భారీ యాక్షన్ సినిమాలతో హిట్లు కొట్టారు. స్క్రీన్ మీద ఒక మ్యాజిక్ వర్కౌట్ చేసేవాళ్ళు సలీం జావేదులు వీళ్ళందరూ కలిసి. అలాంటి magic screen play, magic stories రావట్లేదు ఇప్పుడు. ఒకప్పుడు హిందీ సినిమాల రీమేకులతో సౌత్ ఇండియన్ హీరోలు బతికారు నిర్మోహమాటంగా చెప్పాలంటే. రామారావు గారికి ఎంజీఆర్ గారికి కూడా ఒక దశలో మేజర్ హిట్స్ అని రీమేక్స్ అయ్యాయి. అది నిప్పులాంటి మనిషి కావచ్చు, అన్నదమ్ముల అనుబంధం కావచ్చు, నేరం నాది కాదు ఆకలిది కావచ్చు, మేజర్ హిట్స్ అని అక్కడి నుంచి వచ్చినవి. కాబట్టి రీమేకుల మీదుగా ఆయన ఒక దశ నడిపేశాడు. ఈవెన్ కేడీ నెంబర్ 1 కూడా రీమేకే. ఆయన చివరి సినిమా, ఆయన సీరియస్గా తన చివరి సినిమా అని చెప్పినటువంటి నా దేశం కూడా రీమేక్. లావారిస్ అమితాబ్ బచ్చన్ అక్కడ ఒక హిట్ కొడితే ఇక్కడ రీమేక్ రెడీగా ఉండేది.
ఈయన జంజీర్ సినిమాని నిప్పులాంటి మనిషిగా రీమేక్ చేసి ఇది హిట్ అవ్వగానే వెంటనే అదే జంజీర్ని ఎంజీఆర్ గారు తీసుకుని ఆయన కొట్టాడు, అది హిట్. ఇలా నడిచినటువంటి ప్రాభవం బాలీవుడ్. బాలీవుడ్ రీమేకులతో సౌత్ ఇండియన్ సినిమా బతికింది ఒక రోజున. కానీ ఇప్పుడు బాలీవుడ్ని సౌత్ ఇండియన్ ఫార్ములా దున్నేస్తోంది. బాలీవుడ్లో ఉన్నటువంటి ఆ మ్యాజిక్ ఏమైపోయింది, మన్మోహన్ దేశాయిలు, సిప్పీలు వీళ్ళందరూ ఏమైపోయారు అనేది గొడవ. శక్తి సామంతాలు వీళ్ళందరూ ఏమైపోయారు, ఆ జనరేషన్ తర్వాత అలాంటి డైరెక్టర్లు ఎందుకు రాలేదు, ఎందుకు మనం వాళ్ళని తయారు చేసుకోలేకపోయాం అనేది వాస్తవంగా వాళ్ళని వాళ్ళు పరిశీలించుకోవాల్సిన అంశం. ఒక మేరకు బాలీవుడ్ ఫార్ములాతో బాలీవుడ్లో హిట్ కొట్టిన డైరెక్టర్ సౌత్ ఇండియా నుంచి వెళ్ళినవాడు, ఈ ఫార్ములా లేకుండా హిట్ కొట్టినవాడు బాలీవుడ్ స్టైల్ హిట్తో బాలీవుడ్లో జెండా ఎగరేసినవాడు సుకుమార్. ఆయన చేసినటువంటి పుష్ప సినిమాకి జంజీర్ సినిమాకి తేడా ఏం లేదు, అదే ఫార్ములా. జంజీర్లో ఏ ఫార్ములాని అయితే వాళ్ళు ఫాలో అయ్యారు సలీం జావేదులు అదే ఫార్ములాని పట్టుకొచ్చి వాడాడు. యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అనేది ఫార్ములా వాళ్ళు పట్టుకుంది. జంజీర్ సినిమాలో ఆయన కూలీగా మొదలై స్మగ్లర్గా ఎదుగుతాడు, అండర్ వరల్డ్ డాన్ అవుతాడు. ఇది కూడా అదే ఫార్ములా, కూలీగా మొదలై అండర్ వరల్డ్ డాన్ అవటమే సినిమా. అందులో తేడా ఏముంది, అదే వాళ్ళ కథనే తీసుకుని మళ్ళీ హిట్ కొట్టాడు. అలా సుకుమార్ ఒక స్పెషల్ ఏరియాలో ఉన్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఫార్ములాలోనే వెళ్తున్నారు. ఏది రాజమౌళి ఫార్ములాలోనే వెళ్ళాడు ట్రిబుల్ ఆర్కి, అలాగే చందు మొండేటి ఇప్పటికీ అదే ఫార్ములాలో వెళ్తున్నాడు, భవిష్యత్తులో కూడా అదే ఫార్ములాలో వెళ్తానని హామీ ఇస్తున్నాడు ఆయన. ఇప్పుడు అదే ఫార్ములాలో ఈ సినిమా కూడా హిట్ కొట్టిందని చెప్తున్నారు, విక్కీ కౌశల్ సినిమా కూడా. కాబట్టి ఈ ఫార్ములా కాకుండా అదర్ దాన్ ఈ ఫార్ములా ఏదన్నా ఒక హిట్ పడితే, ఇప్పుడు పఠాన్ కూడా ఈ ఫార్ములా సినిమానే, అది కూడా ఆర్టికల్ 370 కాశ్మీరు పాకిస్తానే. జవాన్ సినిమాలో కూడా కొంతమేరకు ఆ గొడవే ఉంది. కాబట్టి ఇది లేకుండా ఒక భారీ మెస్మరైజ్ చేసేటువంటి ఆడియన్స్ని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తేటువంటి, ఇది బాలకృష్ణ గారి పదవి అయినప్పటికీ సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తేటువంటి ఒక అద్భుతమైనటువంటి యాక్షన్ సినిమా కావాలి బాలీవుడ్కి. ఒక డాన్ కావాలి, ఒక షోలే కావాలి, ఆ రేంజ్ సినిమాలు, ఒక అమర్ అక్బర్ ఆంథోనీ కావాలి. ఆ రేంజ్ సినిమాలు ఏదైనా తీయగలిగితే అది హిట్ అయ్యి అది మొత్తం భారతదేశాన్ని ఉర్రూతలూగించగలిగితే అప్పుడు బాలీవుడ్ జెండా మళ్ళీ ఎగిరింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాతో అంటే ఇప్పుడు విక్కీ కౌశల్ సినిమా చావాతో హిందీ సినిమా డామినేట్ చేసింది అనుకోవడానికి వీల్లేని పరిస్థితి. కానీ కొంతమేరకు బాలీవుడ్ పాత చరిష్మాని చూపించగలిగాడు ఇతను.
అది చూపించడానికి యాక్షన్ ఎపిసోడ్లు చూస్తే సరిపోతుంది. చివరి అరగంట భారీగా ఎమోషనలైజ్ చేయగలిగాడు. అది సినిమాని ముందుకు లాక్కెళ్ళిపోతుంది. ఇది ఊపు చూస్తుంటే పుష్ప దరిదాపుల దాకా వెళ్ళేలా కనిపిస్తోంది. రికార్డులను బద్దలు కొట్టినా చెప్పుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే యాక్షన్ సినిమాలు అక్కడ వర్కౌట్ అవుతాయి. యాక్షన్ ప్లస్ వీళ్ళు అనుకున్నటువంటి ఫార్ములా డిజైన్ కూడా, ఈ రెండు యాడ్ అయినాయి కాబట్టి సినిమా పుష్పాని రీచ్ అయ్యే ప్రమాదం అయితే కనిపిస్తోంది.
ఓకే.
కొట్టచ్చు, కొట్టడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మహారాష్ట్రలోను ఇతర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో దాటింది. వెరీ ఫస్ట్ డే కలెక్షన్స్తో పుష్పతో పోలిస్తే ఇది కొంచెం 10 రూపాయలు ఎక్కువ కలెక్ట్ చేసింది 3-4 రాష్ట్రాల్లో. పర్టికులర్గా హిందీ బెల్ట్లో ఎక్కడైతే పుష్ప 2 జెండా ఎగరేసిందో, పుష్ప 1 జెండా ఎగరేసిందో.